థైరాయిడ్ గడ్డలు ఎందుకు వస్తుంది డాక్టర్ గారు?
మూడో ప్రాబ్లం థైరాయిడ్లో గడ్డలు రావడం. ఎప్పుడైనా గొంతు మధ్య భాగంలో ముందు పక్కన ఏమైనా గడ్డలు అనిపిస్తే అవి ముఖ్యంగా థైరాయిడ్ గడ్డలే ఉంటాయి. దానికి సంబంధించి డాక్టర్ని కలి కలిసినప్పుడు దానికి అల్ట్రాసౌండ్ అనే ఒక బేసిక్ స్కాన్ ఉంటుంది. ఆ స్కాన్ చేస్తే థైరాయిడ్ గ్రంథికి కుడి పక్కన, ఎడం పక్కన ఎక్కడైనా గడ్డలు తయారై ఉన్నాయా, అవి సైజ్ ఎంత ఉన్నాయి, సైజ్ ఉంటే ఎంత సైజు ఉన్నాయి, లోపల నీటి బుడ్డలు ఏమైనా ఉన్నాయా లేకుంటే గడ్డ కానీ ఉన్నాయా అని చూసి దాని తర్వాత థైరాయిడ్ పరీక్ష చేసి థైరాయిడ్ సరిగ్గా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకొని ఇదే థైరాయిడ్ గడ్డలకి ఒక చిన్న సూది పరీక్ష చేస్తారు. చేసి అది ఎలాంటి గడ్డో కనుక్కొని దాన్ని అవసరాన్ని బట్టి థైరాయిడ్ గడ్డలకి ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ థైరాయిడ్ గడ్డలు ఉండి దాంతోపాటు కానీ థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా తయారవకపోతే ముందు హార్మోన్ సరి సరిగ్గా తయారయ్యేదానికి ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత ఈ బ్లడ్ టెస్టులు, స్కాన్, సూది పరీక్ష రిపోర్ట్స్ని బట్టి అవసరాన్ని బట్టి ఆపరేషన్ చేస్తారు. మోస్ట్లీ ఇరవై నుంచి నలభై సంవత్సరాల వయసు ఉన్న ఆడవాళ్ళలో థైరాయిడ్ గడ్డలు అనేది కామన్గా వస్తాయి. వాటిల్లోని నలభై నుంచి యాభై పర్సెంట్ వరకు ఆపరేషన్ అవసరం లేకుండానే అదే గడ్డలు తగ్గిపోయే విధంగానే ఉంటాయి. వాటి గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. కానీ అట్లా గడ్డలు వచ్చినప్పుడు మాత్రం ప్రతి ఆరు నెలలకు కానీ సంవత్సరానికి ఒకసారి కానీ thyroid scan, thyroid blood test, ఆ గడ్డకు సంబంధించిన సూది పరీక్ష మాత్రం తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది.